హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి మన వీడియోలో healthy and tasty highlynutritious kabuli శనగలు ఇంకా కాలీఫ్లవర్ తోటి రైస్ చేసి చూపిస్తున్నానండి. లంచ్ బాక్స్లోకైనా లేదంటే సమ్మర్లో కిచెన్లో ఎక్కువ టైము స్పెండ్ చేయడానికి వీలు కాకపోయినా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఈ రైస్ని ఎటువంటి గ్రేవీ కూరలతోటైనా లేదంటే ప్లెయిన్ రైతాతోటైనా తినచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా కాబూలీ శనగలని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగల్ని కుక్కర్లోకి తీసుకుని శనగలు ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని శనగలని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకులుగానే ఉడికించుకోవాలండి. మరొకసారి కుక్కర్లో రైస్ చేసేటప్పుడు ఈ శనగలు వేస్తాం కాబట్టి మరీ ముద్దగా ఉడికించిన అవసరం లేదు. ఇప్పుడు బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ తీసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసి కాలీఫ్లవర్ పువ్వుల్ని ఒలిచి పెట్టుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. ఇలా 10 నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉంచితే సరిపోతుంది. మిక్సీ జార్లోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కారం అనేది ఓన్లీ పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి మీకు తగినట్లుగా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు ఇంకా ఒక అర స్పూను జీలకర్ర వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, చిటికెడు సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ చాలా బాగుంటుందండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం వేడి నీళ్ళల్లో కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. కాలీఫ్లవర్ మరీ సాఫ్ట్గా కాకుండా ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం కలుపుకున్నట్లయితే పచ్చివాసన అనేది పోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న కాబూలీ శనగల్ని వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. వాటర్ అనేది లేకుండా ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోవాలండి.
సోనా మసూరి రైస్ తోటి చేసినట్లయితే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత గిన్నెలోకి ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వాటర్ని కొలిచి తీసుకోవాలి. రైస్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా వాటర్లోనే సాల్ట్ వేసి ఈ వాటర్ని మనం రైస్లో వేసి కలిపినట్లయితే రైస్ అంతటికి సాల్ట్ అనేది బాగా పడుతుందండి. ఇప్పుడు ఈ వాటర్ని ఈ రైస్లో వేసుకుని అడుగు నుంచి పైకి బాగా కలుపుకోవాలి. కమ్మగా ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇదే విధంగా రాజ్మా తోటి ఇంకా బ్లాక్ శనగలతోటి కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ ఏమైనా తగ్గితే చెక్ చేసుకోవచ్చండి. కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలి. అదే సోనా మసూరి రైస్ తోటి చేసినట్లయితే హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రావాలండి. బాగా ఆవిరి తగ్గిన తర్వాత గరిటెతోటి అడుగు నుంచి పైకి కలుపుకోవాలి. వేడి మీద కలిపినట్లయితే ముద్దగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. బియ్యాన్ని నానబెట్టుకుంటే రైస్ అనేది చాలా చక్కగా ఉడుకుతుందండి. ఉత్తి రైస్ అయినా తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఆనియన్ రైతాతోటి కానీ లేదంటే ఎటువంటి గ్రేవీ కూరలతోటైనా తిన్నా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.